హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నా. ఎప్పటి నుండో ఒక ట్రాలీ బ్యాగ్ తీసుకోవాలనుకుంటున్నా. 2-3 డేస్ జర్నీ కోసం యూజ్ అవుతుందని చాలా బ్రాండ్స్ ట్రాలీస్ అయితే చూశాను. నేనైతే మంచి లుక్, డ్యూరబిలిటీ, అఫోర్డబుల్ ఉన్న ట్రాలీ బ్యాగ్ తీసుకోవాలనుకున్నాను. ఫైనల్గా నాకైతే ఈ బ్యాగ్ దొరికింది. Stony Brook by Nasher Miles trolley bag ఇది. పాలీకార్బోనేట్ మెటీరియల్తో చేయడం వల్ల డ్యూరబిలిటీ ఎక్కువ ఉంటుంది. Water resistant and scratch resistant కూడా. టెలిస్కోపిక్ హ్యాండిల్ వల్ల ఈజీగా క్యారీ చేయొచ్చు. గ్లాస్ ఫినిష్తో రావడం వల్ల లుక్ అయితే చాలా బాగుంది. నేనైతే స్మాల్ సైజ్ తీసుకున్నా. 45 litres capacity, 2.5 kgs వెయిట్తో వస్తుంది. 2-3 డేస్ ట్రావెల్కి అయితే ఈ ట్రాలీ బ్యాగ్ పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇదైతే 1 ఇయర్ వారంటీతో వస్తుంది. 360 డిగ్రీ స్పిన్నర్, 8 వీల్స్తో వస్తుంది. ఎక్స్ట్రా సేఫ్ గార్డ్ కోసం నెంబర్ లాక్ కూడా ప్రొవైడ్ చేశారు. దీని కాస్ట్ వచ్చేసి 1700. Flipkartలో అవైలబుల్గా ఉంది. ఇందులో 3 కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మొదటిసారి నా ఛానల్ చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.